హాయ్ అండి, welcome back Roshini collections. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి. చాలా వెరైటీస్ అయితే వచ్చేసాయి. ఈ విక్టోరియన్ కలెక్షన్ చూస్తున్నారు కదండి, బ్యూటిఫుల్ పెండెంట్ అంటే హెవీ పెండెంట్స్తో మీకు మంచి క్వాలిటీని మెయింటైన్ చేస్తూ ప్రొవైడ్ చేసేస్తున్నాము. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. ఈ కలెక్షన్స్ అయితే అస్సలు ఉండవు, వెంట వెంటనే స్టాక్ అనేది అవుట్ అయిపోతుంది. ఇందులో మీకు ఏ జ్యువెలరీ కావాలి అనుకుంటున్నారో అదే ప్రైస్ ఉండేటట్టు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి ప్రజెంట్ అవైలబిలిటీ అడిగి మీ ఆర్డర్ బుక్ చేసుకోండి. సెవెన్ టు ఎయిట్ డేస్లో అయితే మీకు రిసీవ్ అయిపోతుంది. క్వాలిటీ అయితే ఫస్ట్ క్లాస్లో ఉంటుందండి. ఎలాంటి ఇష్యూస్ కూడా ఇప్పటివరకు మన ఛానల్కి అయితే రాలేదు. మీరు సేమ్ వీడియోలో చూసే విధంగానే మీకు రిసీవ్ అయితే అవుతుంది. ఇన్ కేస్ ఏమైనా డ్యామేజ్ మీకు రిసీవ్ అయినా సరే మీకు ఎక్స్చేంజ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంటుంది. ఇలాంటి కలెక్షన్స్ చాలా రేర్గా వస్తుంటాయి కాబట్టి అసలు మిస్ అయితే కావద్దు. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా బుక్ చేసుకుని అయితే ట్రై చేయండి. ఇంకా మీకు సింగిల్ పీస్ కూడా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మీరు ఎన్ని ఐటమ్స్ తీసుకున్నా షిప్పింగ్ ఫ్రీయే కాబట్టి హ్యాపీగా ఇంట్లో కూర్చొని మీకు ఎన్ని ఐటమ్స్ కావాలంటే అన్ని ఆర్డర్ అయితే చేసేసుకోవచ్చు. చాలా వరకు ఇంకా కస్టమర్స్ ఏంటి అంటే అడ్రస్ అనేది అడుగుతున్నారండి. అడ్రస్ చెప్పడానికి అయితే కుదరదు, ఎందుకంటే మేము మ్యానుఫ్యాక్చర్స్ అయితే కాదండి. We are the vendors like distributors అండి. కస్టమర్స్కి ఇంకా మ్యానుఫ్యాక్చర్స్కి మిడిల్లో ఉండి మీకు ఐటమ్ అనేది రిసీవ్ అయినట్టు మేము చూస్తాం కాబట్టి మాకు వెండర్స్ అని అంటారు, డిస్ట్రిబ్యూటర్స్ అంటారు, ఓకేనా. ఇంకా వేరే ఛానల్ ఎవరైనా సరే మేము మ్యానుఫ్యాక్చర్ అంటే మాత్రం ఎవరు నమ్మొద్దు దయచేసి. ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్స్ ఎప్పుడు కూడా సింగిల్ ఐటమ్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఎప్పటికీ కూడా ఇవ్వరు. వాళ్ళు ఏంటి అంటే బల్క్ ఆర్డర్స్ మాత్రమే ఇస్తారు. అది కూడా షాప్ని కాంటాక్ట్ అయ్యి షాప్ దగ్గరికి వెళ్తేనే వాళ్ళు బల్క్ ఆర్డర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా. అందుకని ఈసారి ఎవరు మ్యానుఫ్యాక్చర్స్ అని చెప్పినా సరే మీరు మాత్రం దయచేసి నమ్మొద్దు. మీరు అనొచ్చు, అయితే మేము మ్యానుఫ్యాక్చర్ దగ్గర పర్చేస్ చేస్తామండి, మీ దగ్గర ఎందుకు పర్చేస్ చేయాలి అని చాలామంది అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి చెప్పేది ఆన్సర్ ఏంటి అంటే మా దగ్గర పర్చేస్ చేస్తే మీకు ప్లస్ పాయింట్ ఉంటుందండి. ఏంటి అంటే మీకు సింగిల్ ఐటెం కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అది కూడా మీకు ఏమైనా డ్యామేజ్ ఉన్నా లేదా ఇన్కరెక్ట్ జ్యువెలరీ రిసీవ్ అయినా మీకు మళ్ళీ అది ఎక్స్చేంజ్లో పెట్టి మీకు మళ్ళీ మీ ఐటెం మీకు మంచిగా వచ్చేటట్టు చేసే ఆప్షన్ అయితే మాకే ఉంటుంది, మాకే అవైలబిలిటీ ఉంటుంది. కాబట్టి మీరు హ్యాపీగా మా దగ్గర అయితేనే పర్చేస్ చేయగలరు. మ్యానుఫ్యాక్చర్ దగ్గర అయితే మీరు పర్చేస్ చేయలేరండి. ఎందుకంటే వాళ్ళు వన్స్ మీరు ఆర్డర్ పెట్టి తీసుకున్న తర్వాత వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళకి అంత టైం కూడా ఉండదు. కాబట్టి మాకు ట్రస్ట్ చేసి మీరు ఒక టెన్ ట్వంటీ రూపీస్ ఎక్కువైనా సరే మా దగ్గర పర్చేస్ చేయడం చాలా బెటర్ అని చెప్తాను. అలాగే ఇన్ని మోడల్స్ జ్యువెలరీస్ తేడానికి కారణం మేము ఒక్క మ్యానుఫ్యాక్చర్ దగ్గర డీలింగ్ అయితే మాకు ఉండదు. చాలా వరకు క్వాలిటీ అనేది చెక్ చేసి ప్రైస్ ఎక్కడ తక్కువ ఉంటుందని చూస్ చేసుకొని వాళ్ళందరితోనే మాకు కాంటాక్ట్ ఉంటుంది కాబట్టి ప్రతి ఐటెం కూడా మీకు క్వాలిటీని మెయింటైన్ చేస్తూ తక్కువ బడ్జెట్లో తేడానికి మేము ట్రై చేస్తూ ఇలాంటి మంచి కలెక్షన్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తూ ఉన్నామండి. ప్రతి ఐటెం కూడా మేము క్వాలిటీ చెక్ చేసిన తర్వాతే మీ వరకు వస్తుంది. అందుకనే చెప్పొచ్చు మన ఛానల్కి అయితే ఎలాంటి ఇష్యూస్ కూడా ఇప్పటి వరకు అయితే రాలేదు. తీసుకున్న ప్రతి కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి మంచి మంచి రివ్యూస్ మనకి ఇస్తూనే ఉన్నారు. ఇవే కాదండి, ఇంకా ముందు ముందు చాలా కలెక్షన్స్ అయితే రాబోతున్నాయి. ఆల్రెడీ ఛానల్లో మంచి కలెక్షన్స్ పెట్టేశాను కూడా. ఎవరికి కావాలో ఫాస్ట్గా చెక్ చేసేసుకోండి. మీకు నచ్చిన ఐటమ్ని వీలైనంత త్వరగా బుక్ చేసుకుని అయితే ట్రై చేయండి. ఇంకా ఫస్ట్ మన ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మన ఛానల్ని ఫాలో అయిపోండి. Thanks for watching.